చెప్పినట్లుగానే ఏడాది కాలం నిరీక్షణ తరువాత Telangana Congress ప్రభుత్వం ఈ రోజు నుంచే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులను ప్రారంభించింది. అయితే ఈ నాలుగింటిని అందరికీ ఒకేసారి అందజేస్తారా, లేక ముందు కొంత అప్లై చేసుకున్న వారి బట్టి కొందరికి ఇచ్చి ఆ తర్వాత మెల్లిమెల్లిగా అందరికీ ఆ పథకాలను అందజేస్తారా అనే అనుమానాలు ఉన్నాయి కదా. జనవరి 26వ తేదీ అంటే ఈ రోజు నుంచి ఈ నాలుగు పథకాలను ప్రభుత్వం ప్రారంభించింది. ప్రతి మండలంలోని ఒక గ్రామంలో ఈ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారు. ఎందుకంటే లక్షల్లో దరఖాస్తులు రావడంతో పాటు కొత్తగా కూడా చాలా మంది ఈ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవడంతో ఒకేసారి లబ్ధిదారులను గుర్తించటం ఇబ్బందిగా మారుతుందని Telangana ప్రభుత్వం భావించిందట. అందుకే లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని స్పష్టం చేసింది. కనుక ఈ నాలుగు పథకాలను ఇవాల్టి నుంచి ప్రతి మండలంలోని ఒక గ్రామంలో 100% అమలు కానుంది. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు నేటి నుంచి రైతు భరోసా అందజేయనుంది. ఎకరాకు 6,000 పంట పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేస్తారు. భూమి లేని నిరుపేదలకు ఉపాధి హామీ పథకంలో 20 రోజుల పాటు పనిచేసిన వారందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందజేయనున్నారు. ఈ స్కీమ్ కింద ఏడాదికి 12,000 ఇస్తారు. అర్హత ఉన్న వారిలో అసలైన వారికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తారు. మరోవైపు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా ప్రారంభించారు. కాకపోతే ప్రతి మండలంలోని ఒక గ్రామంలో మాత్రమే ఈ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. తర్వాత రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల్లో ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అమలు చేస్తామని Telangana ప్రభుత్వం చెప్పింది. అంటే ఇవాళ Telangana రాష్ట్రంలోని 621 గ్రామాల్లో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులను ప్రారంభించి మిగిలిన ప్రాంతాల్లో ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అమలు చేయబోతున్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి ఈ రోజు అర్ధరాత్రి నుంచే రైతుల అకౌంట్లో రైతు భరోసా నిధులు జమ కానున్నట్లు CM Revanth Reddy ప్రకటన చేశారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం చంద్రవంచలో జరిగిన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డుల పంపిణీ పథకాలను ప్రారంభోత్సవ కార్యక్రమంలో CM Revanth Reddy పాల్గొన్నాడు కదా. అక్కడే మొత్తం 734 మందికి రైతు భరోసా చెక్కులు అందించగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి 11.80 కోట్ల విలువైన చెక్కులను అధికారులు లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అలాగే బహిరంగ సభలో Revanth Reddy మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలని ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటున్నామని, రైతు భరోసాతో రైతులకు 12,000 ఇస్తున్నామని, రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో 12,000 ఇస్తున్నామని అన్నారు. మరి నిన్న ఇల్లు లేని నిరుపేదలకు నివాసం కల్పించే పథకానికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని పెట్టకుండా ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెడితే ఒక్క ఇంటికి కూడా పైసలు ఇవ్వబోమని, అలాగే కొత్త రేషన్ కార్డుల మీద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటో కాకుండా ఇందిరాగాంధీ ఫోటో పెడితే రేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నాడు కదా. మరి Telangana రాష్ట్ర ప్రభుత్వం ఇళ్లకు ఇందిరమ్మ ఇల్లు అని పేరు తీసేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే పేరు పెడతారా, లేకుంటే అలాగే ఉంచుతారా? రేషన్ కార్డులపై కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటో లేకపోతే రేషన్ ఇవ్వమని కూడా బండి సంజయ్ అన్నాడు. సో ఈ రెండింటి గురించి Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో చూడాలి.